Jai Gurudeva Datta. Welcome to GURU DATTA Channel.
Jai Gurudeva Datta. Welcome to our channel. మనము ఇంతకుముందు పోస్ట్ చేసుకున్న వీడియో క్రియాయోగము అంటే ఏంటి, క్రియాయోగం మూలాల గురించి మనం వీడియో చేసుకోవడం జరిగింది. ఈరోజు టాపిక్ వచ్చి క్రియాయోగంలో దశలు, ప్రధాన దశలు, ఈ విషయం గురించి మాట్లాడుకుందామండి. క్రియాయోగంలో ప్రధాన దశలు మరియు ఆచరణ విధానము. క్రియాయోగం అనేది ముఖ్యంగా 6 నిండు కేంద్రాలు అంటే షట్చక్రాలు చుట్టూ, షట్చక్రాల చుట్టూ ప్రాణశక్తిని నియంత్రించడము క్రియాయోగం అంటే అర్థము. ఇంకో విధంగా చుట్టూ ప్రాణశక్తిని నియంత్రించడం, షట్చక్రాల చుట్టూ ప్రాణశక్తిని నియంత్రించడం, ప్రవాహాన్ని సజీవంగా ఉంచడం ద్వారా ఆధ్యాత్మిక సాధనను వేగవంతం చేసే పద్ధతి. దీని సాధన ప్రధానంగా శ్వాస నియంత్రణ, మంత్ర జపం, ముద్రలు మరియు ధ్యానము పైన ఆధారపడి ఉంటుంది. ప్రధాన దశలు: దీక్ష. గురువిచ్చే దీక్షతోనే మొదలవుతుంది. గురువు లేని వారు శ్రీ గురుదత్త ప్రభులే మీ ఇష్టదైవమునే గురువుగా భావించి చేయవచ్చు. దీక్ష ద్వారా ప్రాణశక్తి సహజ విధంగా కుండలిని చక్రాలలోని ప్రవాహము మొదలవుతుంది. తాళవ్యక్తియ మరియు కేచరి ముద్ర శరీరం మరియు శ్వాసపై నియంత్రణ కోసం ప్రత్యేక ముద్రలు సాధన. వీటి ద్వారా మనోనిగ్రహం సాధించబడుతుంది. క్రియాకుండలిని ప్రాణాయామము శ్వాసలను నియంత్రించడం మరియు శరీరంలో ప్రాణశక్తి ప్రవాహాన్ని పుంజుకునే వ్యాయామము ఇది. ఇది వెన్నుముకలోని సుషుమ్న నాడి ద్వారా ప్రాణాన్ని చక్రాల చుట్టూ తిప్పడానికి సహాయపడుతుంది. నాభిక్రియ మరియు షణ్ముఖి ముద్ర శరీర సమతుల్యత, చైతన్యత కోసం ఇతర ముఖ్యమైన ముద్రలు మరియు ధ్యానాలు, సోహం జపం మరియు ఆజ్ఞా చక్రధారణ మనస్సును స్థిరపరచడానికి, ఆత్మ అవగాహన కోసం ప్రతిరోజు వాటిని అభ్యాసించడం. మహాముద్ర మరియు శాంభవి ముద్ర ఆధునూతన ప్రాక్టీసులలో శరీర మరియు మనశ్శక్తి సమగ్ర నిగ్రహాల కోసం ఆచరణ విధానము. ప్రతిరోజు క్రమంగా కూర్చుంటూ శ్వాసలను నియంత్రణలోకి తీసుకోవడం, ప్రత్యేక ముద్రలను ఎత్తి పారనివ్వకుండా, ఓవర్ఫ్లో కాకుండా లేకుండా ధ్యానం చేయడము, ఓంకారము, ఇదే ప్రణవనాదము జపం చేయడము మరియు ఇవ్వబడిన మంత్రాలను మానసికంగా ఉచ్చరించడం, అంటే గురువు ద్వారా తీసుకున్న మంత్రాలను మానసికంగా ఉచ్చరించడం, గురువు సూచించే పద్ధతులను ఆచరణలో పెట్టడం, సాధన సామర్థ్యాన్ని పెంచుకొని తదానుగుణంగా మరిన్ని దీక్షలు తీసుకోవడం. క్రియాయోగంలో సాధన స్థాయిలు వ్యక్తి శక్తి మరియు అనుభవానికి అనుగుణంగా మారుతూ ఉంటాయి. ఈ పద్ధతులు శరీరము, మనసు, ప్రాణశక్తి సమతుల్యతను సాధించి ఆధ్యాత్మిక విజయం సాధించడానికి కీలకమవుతుంది. ఈ క్రియాయోగం అనేది చాలా గోప్యమైనదండి. జాగ్రత్తగా అర్థం చేసుకొని మీరు ప్రయత్నం చేయవచ్చు. శ్రీ గురుదత్త ప్రభుల పైన కానీ మీ ఇష్టదైవం పైన కానీ పూర్తిగా సమర్పణ భావంతో చేయవలసి ఉంటుందండి. అలాగే మీరు గురువు లేనివారు, పూర్తిగా అర్థం కానివారు మన వీడియోస్ అయితే పూర్తిగా వినండి. ఇంకా రాను రాను మంచి మంచి వీడియోలు వస్తాయండి. ఈ టాపిక్ వైజ్గానే చేస్తూ ఉన్నాను, అందుకే అర్థం కావాలని. జయ గురుదేవదత్త. దత్తార్పణం. మళ్ళీ వచ్చే వీడియోలో మనం కలుసుకుందామండి. దీనికి కొనసాగింపుగా వీడియో ఉంటుంది, కొనసాగింపు టాపిక్ వీడియో ఉంటుంది. ఇంత మంచి వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రణామాలు, కోటి కోటి కృతజ్ఞతలు. దత్తార్పణం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.